మన అందరి కలయికకు కారణమైన బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుందాము. నేను చిన్నప్పటి నుంచి ఒక ఆధ్యాత్మిక భావన అనేది నాకు ఉండేది. నేను రకరకాల అప్పట్లోనే గురువుల సందేశాలకి వెళ్తూ ఉండేవాళ్ళను. వాళ్ళ వాళ్ళు కూడా ఇక్కడ మన పిరమిడ్ సొసైటీలో చెప్పే ఫిలాసఫీ వింటూ ఉండేవాడిని. కానీ నాకు ఇది ప్రతి ఒక్కరూ ఈ ఈ మార్గంలో ప్రవేశించాలి అని చెప్పేవారు. కానీ అక్కడ వచ్చి చూసేవారంతా ఒక పెద్ద కార్యక్రమం అంటే ఒక యాభై మంది వస్తే ఎక్కువ, అంత పెద్ద సిటీలో అంత పెద్ద ఊర్లలో. అప్పుడు నాకు అనిపించేది ఇది ఎప్పటికీ అయ్యే పని కాదు, వీళ్ళు ఏదో చెప్పుకుంటూ ఉంటారు కాలక్షేపము అనే అనుకునేవాడు అనమాట. అటువంటి సందర్భంలో ఈ పిఎస్ఎంఎస్లోకి వచ్చినప్పుడు, మన మూమెంట్లకి వచ్చినప్పుడు, మన కార్యక్రమాలు ప్రతిసారి చేస్తున్నప్పుడు ఇటువంటి కార్యక్రమము ముందుకు పోతుంది ఈయన ఈయన ద్వారా అనే నమ్మకము నాకు ఏర్పడింది. ప్లస్ పిరమిడ్ని యూజ్ చేయడం వల్ల ఇంకా కొంచెం ఫాస్ట్గా పోతుంది మూమెంటు, అందరికీ ఇది అందుతుంది, అందరూ యోగులుగా జీవించగలుగుతారు అనే నమ్మకము నాకు ఏర్పడింది అనమాట. అట్లా ముందుకు పోతున్నప్పుడు చెప్పాలంటే మూమెంట్ స్టార్టింగ్ నుంచి దీన్ని కళ్ళారా చూస్తున్నాను, జాయిన్ అవుతున్నాను. రెండుసార్లు పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా తరపు నుంచి చిత్తూరు నుంచి పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా ధ్యాన గ్రామీణ ప్రాజెక్టు గురించి ఒకసారి కడపలో మీటింగ్ జరిగినప్పుడు వెళ్ళాను. అక్కడ ఆయన ధ్యాన గ్రామీణ గురించి విలేజెస్కి వెళ్ళి దీన్ని చెప్పాలని చెప్పారనమాట. అప్పుడు నేను నాకు దాన్ని ఇన్స్పైర్ అయ్యేసి ఒక వెహికల్ను ఏర్పాటు చేసుకొని దాంట్లో వీడియోను కూడా వేసుకొని రెండు వందల యాభై గ్రామాలు ప్రచారము, యాభై గ్రామాలు నుంచి నూరు నూరు గ్రామాల వరకు వీడియో ప్రదర్శన ఇవ్వడం జరిగిందనమాట. అక్కడ గమనించాను అనమాట. ఈ యొక్క పాంప్లెట్ డిస్ట్రిబ్యూషన్ చేసినప్పుడు నాకు అంత పెద్దగా కష్టం అనిపించలేదు. కానీ వీడియో ప్రదర్శన ఇచ్చేసరికి అక్కడ చాలా కష్టాలు ఉంటాయన్నమాట. కరెంట్ ఇరు, పర్మిషన్స్ ఇరు, మనం రోడ్లు పెడితే వాళ్ళు ఎవరో వచ్చి లేపుతారు, ఇట్లా ఎంతో సమస్యలు ఉంటాయన్నమాట. వాటిని అన్నింటినీ చూసినప్పుడు ఈ పిఎంసి ఛానల్ వచ్చినప్పుడు ఎంతో ఆనందించాను అనమాట. అదేవిధంగా నాకు ఈ యొక్క ఆధ్యాత్మిక విషయాలు వినాలి అంటే గొప్ప ఇంట్రెస్ట్ ఉండేది అనమాట చిన్నప్పటి నుంచి. కానీ నాకు కొంత ఐ ప్రాబ్లం ఉండేదాని వల్ల నేను బుక్స్ చదివి చదివి చదవడానికి వీలు పడేది కాదనమాట. అప్పటి నుంచి నాకు ఒక ఉండేది, ఏ ఎవరినైనా చదవమని అడుగునే వాళ్ళు వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు చదివే అప్పుడు చదవకుండా ఉండేవాళ్ళు అనమాట. ఈ ఛానల్ వచ్చిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ దీంట్లో రావడంతో అయ్యో మనం అనుకునేది కళ్ళారా మనకు జరిగిపోతుంది, ఎంతో గొప్పగా ఫీల్ అయినాను అనమాట. ఆ విధంగా ఈ ఈ ఛానల్ గురించి చూశాను అనమాట. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ చూస్తున్నాను. ప్లస్ షేర్ హోల్డర్స్ అని అన్నారు, అప్పుడు కూడా దీంట్లో ఎంతో ఉత్సాహంతోనే దీనికి నేను షేర్ హోల్డర్స్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు దీనికి సంబంధించి నన్ను చిత్తూరు డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్గా పెట్టారనమాట.
ఈ వర్క్ చేస్తున్నప్పుడు ఈ ఫైనాన్షియల్కి సంబంధించి ఈ షేర్ హోల్డర్స్ కొద్దిగా వాళ్ళకి ఏమీ చెప్పలేని పరిస్థితుల్లో కూడా ఉన్నామన్నమాట. అందరికీ కాకపోయినా కొంతమందికైనా దీ దీన్ని మనము వాళ్ళకి తగిన విధంగా ఏర్పాట్లు చేయాలి అనేది నా ఉద్దేశము. అదేవిధంగా విషయాలని మీరు ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళు ప్రతి డిస్ట్రిక్టు ప్రతి వచ్చి మీరు అఫీషియల్గా దీన్ని వాళ్ళకి వచ్చి వివరించినప్పుడే ఇంకా కొంచెం ముందుకు పోవడానికి వీలుంటుంది. కాబట్టి దీనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలనేసి కోరుకుంటున్నాను. ఓకే, ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.